ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి పండుగలే పండుగలు వరుస పెట్టి మొదలవుతున్నాయి. శ్రావణ మాసంతో మొదలు కదా రమగారు, తొలి ఏకాదశితోనే మొదలు.
అవును,
బట్ శ్రావణ మాసం అనగానే మనకి పూజ, అవునవును, పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేసుకుంటూ ఉంటాం.
శ్రావణ మాసం అంతా హడావిడే కదా. అవును,
అసలు ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది రమగారు?
ఆగస్ట్ 5వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ 2 దాకా నెల రోజులు.
ఓకే.
ఈ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం విధానం చేసుకుంటారు. అంటే మన మంగళగౌరి వ్రతాలు ఉన్నవాళ్ళు మంగళగౌరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతం అందరికీ ఉండి చేసుకునేదే, ఆనవాయితీల ఆలోచన లేకుండా రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం, 4 శుక్రవారాలు లక్ష్మీదేవిని అర్చించుకోవటం విధానాన్ని బట్టి.
అవును, రెండో శుక్రవారం. అవును.
4 సోమవారాలు శివారాధన చేసేవాళ్ళు ఉన్నారు, 4 శనివారాలు విష్ణు ఆరాధన చేసుకోవచ్చు.
ఓకే.
ఈ కార్తీక సోమవారం అంత ఘనమైన సోమవారంగా దీన్ని చెప్పంగానే సోమవారం నాడు మనం విశేషంగా శివార్చన, శివాలయ సందర్శనం చాలా మంచివి శ్రావణంలో. రాఖీ పౌర్ణమి, తర్వాత కృష్ణాష్టమి, శ్రావణ బహుళాష్టమి శ్రీకృష్ణుడి జన్మదినం.
అవును.
అంటే ఎన్ని పండగలైనా చూడు, 4 సోమవారాలు, 4 శుక్రవారాలు, 8, 4 మంగళవారాలు 12, 4 శనివారాలు 12, 4 16.
4. <chuckles>
పౌర్ణమి, కృష్ణాష్టమి,
రాఖీ పౌర్ణమి, కృష్ణాష్టమి.
కృష్ణాష్టమి 16 2 18. ఇది కాకుండా ఏకాదశి ఈ నెలలో మనకి వరలక్ష్మి వ్రతంతో పాటే కలిసి వచ్చింది.
ఓహో.
ఏకాదశి కూడా మనం 2 ఏకాదశులు విశేషంగా చెప్పుకోవాలి కదా.
అవునవును.
ఇవి కాకుండా పర్వదినాలు 2 ఏకాదశులు అనుకో, రెండిట్లలో ఒకటి తగ్గే కలిసిపోయింది. అయినా ఒక ఏకాదశి, తర్వాత ఒక సంకటహర చతుర్థి, ఒక మాస శివరాత్రి. ఎన్నైనాయి ఇంచుమించుగా నెలంతా పర్వదినాలే, ఏదో ఒక రకమైన పండుగ వాతావరణమే ఉంటుంది.
ఓకే.
ఎవరెవరి విధానాన్ని బట్టి వాళ్ళు జరుపుకుంటూ ముందుకెళ్తాం. అయితే సంవత్సరం అంతా చేయలేని వాళ్ళు కూడా లక్ష్మీ పూజ సాధారణంగా ఏం చెప్తారంటే నిత్య గౌరీ పూజ, శుక్రవారాలు ప్రతి వారము లక్ష్మీ పూజ చెప్తారు. కొంతమంది ఏం చేస్తారు, మంగళవారాలు గౌరీ పూజ చేసి మిగిలిన వారం అంతా లక్ష్మీ పూజ చేసుకుంటారు. అసలు కొంతమంది అది కూడా ఏం చేయలేరు, ఏదో దీపం పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు ప్రత్యేకంగా లక్ష్మీ పూజ జరుపుకోవటానికి ఇప్పుడు ఈ సంవత్సరం ఈ మాసం మనకి ఉపయోగపడుతుంది. లక్ష్మణంగానే సాధారణంగా లక్ష్మీదేవి అంటే డబ్బులు అని ఒక పాయింట్ రైజ్ అవుతూ ఉంటుంది, మనకు తెలుసు.
అవునండి.
లక్ష్మి అంటే డబ్బు అని తీసుకోకూడదు. లక్ష్మి అంటే ఇంగ్లీష్లో అబండెన్స్, అంటే పరిపూర్ణత కలిగి ఉండటం, మిక్కిలి కలిగి ఉండటం, ఎక్కువ ఉండటం, సమృద్ధి. మనకి ఆరోగ్యం సమృద్ధిగా కావాలి, కావాలా?
కావాలి కదా,
ప్రశాంతత సమృద్ధిగా, మనకి ఏది దొరికినా అది సమృద్ధిగా దొరకాలి.
కావాలి.
ఈ సమృద్ధిలో ఇది వృద్ధి అంటే కొంచెం పెరిగినట్టు, సమృద్ధి అని ఎందుకు చెప్పారు? మంచి విషయాలు మరింతగా ఉండటం.
ఆ మంచి విషయాలు మరింతగా ఉండటమే లక్ష్మి. దానికోసం ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం చేసుకున్నట్టుగానే వరలక్ష్మి వ్రతము ఆ రోజు కుదరకపోతే ఏ ఇబ్బంది సబ్బందులు వస్తే మూడో రోజు నాలుగో రోజు చేయలేకపోయాము, ఇంట్లో వీలు లేదు, అలా ఉన్నప్పుడు మిగిలిన 3 వారాల్లో ఏదో ఒక వారమైన లక్ష్మీ పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ప్రత్యేక లక్ష్మీ పూజనం కోసమే శ్రావణ మాసం చెప్పబడింది.
ఇంకా పూజకి సంబంధించి మనం ఎలా సన్నద్ధం కావాలి రమ్మగారు? శ్రావణ మాసానికి సంబంధించి అన్నీ రెడీ చేసుకోవటం, దేవుని పటాలు రెడీ చేసుకోవటం, పూజా మందిరాన్ని రెడీ చేసుకోవటం, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి మొదలు పెట్టమంటారు?
అమావాస్య నాడు శుభ్రం చేసుకుంటే మంచిది. అమావాస్య నాడు దేవుడి ఇల్లు కడుక్కోవటము, దేవుడి సామాన్లన్నీ కడిగి పెట్టుకోవటము, దేవుడి మందిరం తుడిచిపెట్టుకోవటము, అమ్మవారి పూజకు కావాల్సినవి ఏర్పరచుకోవటము. శ్రావణ సోమవారంతో మొదలు 5వ తారీఖు. ఒకవేళ ముందు రోజుల్లో మీకు కుదరలేదు, పాడ్యమి నాడు కూడా శుభ్రం చేసుకోవచ్చు. శ్రావణ మంగళవారాలు నోములున్న వాళ్ళు మంగళవారపు నోములు మొదటి రెండో రోజునే, నెల వచ్చిన రెండో రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. మంగళవారానికి ఒక ప్రత్యేకమైన విధి విధానం ఉంది. అందరూ చేయొచ్చా? చాలామంది అడిగే ప్రశ్న అది. మీకు ఆసక్తి ఉంటే గౌరీ పూజ చేసుకోవచ్చమ్మా. మాకు ఎప్పుడో అయిపోయినాయి శ్రావణ మంగళవారం నోములు, పెళ్ళైన 6-7 సంవత్సరాలకే అయిపోయింది.
ఓకే.
5 ఏళ్ళు చేస్తారు. నేను గౌరీ పూజ చేసుకుంటాను ప్రతి శ్రావణ మంగళవారం విశేషంగా.
ఓకే.
ఎవరైనా కాస్త శనగలు నానబెట్టుకుని ఎవరైనా వస్తే ఆ పూట శనగలు ఇచ్చుకోవటం మంచిది. శుభ్రాలు చేసుకోవటము. అక్కడి నుంచి 4 శుక్రవారాలు 4 మంగళవారాలు కుదిరితే కట్టుకోవడానికి ఒక కొత్త చీరలు, వాటికి బ్లౌజులు ఏర్పరచుకోవటం. ముత్తైదులు ఎవరైనా మన ఇంటికి వస్తే ఈ నెలంతా పర్వదినాల మాసం కాబట్టి కాస్త వస్తువులు ఏమైనా అట్టు పెట్టుకోండి. ఈ జాకెట్ ముక్కలు, పసుపు కుంకాలు వాటి మీద ఏం పెద్ద ఆసక్తి లేదమ్మా నాకు, అవి ఎవరైనా ఇచ్చిన వాటిని ఏం చేస్తాను రా దేవుడు అనిపిస్తుంది. ఏమిటో తిరుగుతుంటాయి మన ఇంటి నుంచి ఇంకో ఇంటికి, ఇంకో ఇంటి నుంచి మన ఇంటికి.
అంతే కదా రమ్మగారు.
ఈ పసుపు కుంకాల ప్యాకెట్లలో ఎంతసేపు పురుగులు కనపడుతుంటాయి, అది పెద్ద బాధగా ఉంటుంది.
అవును.
అందుకని అలా కాకపోయినా ఏదైనా ఓ వస్తువో, పండో, ఫలమో, పువ్వులో ఎప్పుడు పళ్ళు ఉంచుకుంటే వచ్చిన వాళ్ళకి ఒక బొట్టు పెట్టి ఓ పండు, ఓ ఫలమో, కాసిన ఖర్జూరాలు, అట్లా ఏమైనా డ్రై ఫ్రూట్స్ అయినా ఇంట్లో ఉంచుకుని తెచ్చుకోవచ్చు.
ఒక పండు ఇవ్వచ్చు.
అమ్మ వరలక్ష్మి వ్రతానికి ముందు దానికి తగిన ఏర్పాటు చేసుకోవచ్చు కదా, వరలక్ష్మి వ్రతాన్ని ముందు చేసుకోవచ్చు.
అవును.
మా శ్రావణ మంగళవారం నోములు ఉన్న వాళ్ళు దానికి ఏర్పరచాల్సిన విధి విధానాలు అంటే బియ్య పిండి నానబెట్టుకోవటం, బియ్యం నానబెట్టుకుని పిండి పట్టుకోవటము, పద్ధతి ప్రకారం ఏమేం చేయాలో వాటన్నిటిని ఎవరింటి పద్ధతి ప్రకారం వాళ్ళు. దీని మీద ఒక పెద్ద ప్రశ్న జనరల్గా అందరు అడిగేది, వెజిటేరియన్స్గా ఉండాలా అని.
ఈ మాసం అంతా కూడా.
ఉండాలా? నీకు కూడా ఉంది కదా ఆ క్వశ్చన్.
<laughs>
వెజిటేరియన్స్ ఎవరు పూజ చేసుకుంటారో వాళ్ళు వెజిటేరియన్స్గా ఉంటేనే మంచిదమ్మా. పూజ చేసుకునేవాళ్ళు ఆడపిల్లలు వాళ్ళని కూడా చక్కగా బొట్లు కాటుకలు పెట్టడానికి వచ్చిన వాళ్ళకి పేరెంట్ ఇవ్వడానికి, తాంబూలాలు ఇవ్వడానికి వాళ్ళు కూడా చేస్తారు కాబట్టి ఇది ఒక అలవాటుగా చేస్తే పూజ చేసుకుంటాం, ఈ 4 మంగళవారాలు పూజ చేస్తాం, లేదా ఈ 4 శుక్రవారాలు లక్ష్మీ పూజ చేసుకుంటాం.
అవును.
ఆ రోజున తినకండి కనీసం.
అంతే.
ఒక నియమం పాటించడం కోసమే ఇది. ఇవాళ మానేస్తే ముందు ఇది ఉండదా ఒంట్లో, ఇలాంటి ప్రశ్నలు వేయకండి దయచేసి. అడిగిన ప్రశ్నకి ఇదే సమాధానం. చాలామంది అలా అడుగుతారు, ముందు రోజు తిని ఉంటారు కదా, అది ఉండదా శరీరంలో?
అప్పుడు మానేయటమే.
అవన్నీ మీ ఇష్టం.
అంతే కదా!
పూజ రోజున వండకండి, తినకండి, పెట్టకండి, సరిపోయింది కదా క్లియర్గా.
అంతే.
అప్పుడు ఇంట్లో వాళ్ళకి కూడా అంతే. ఏ రోజున మీరు ప్రత్యేకంగా పూజ చేసుకుంటారో ఆ రోజున మీకు ఇది పనికొస్తుందా అన్న అనుమానం ఉన్న పనిని చేయొద్దు.
చెయ్యకూడదు.
నన్ను అడగక్కర్లా, అనుమానమైన పనిని చేయకూడదు.
అంతే. ఇంకప్పుడు పీరియడ్స్ ఉంటాయి రమ్మగారు. రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోలేకపోతారు. అలాంటి వారు మరి 3, 4లోకి వెళ్ళొచ్చు. అంతేనంటారా?
చేసుకోవచ్చు. మామూలుగా మూడో వారం మురికి వారం అని చెప్తారు జయ. ఎందుకు అలా అంటారో తెలీదు.
ఆహా!
మా వైపు అయితే ఆ పాయింట్ ఉంది. మూడో వారం చేసుకోకుండా నాలుగో వారం చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే వరలక్ష్మి కథలో మనకి ప్రత్యేకంగా ఏం చెప్పారు, పౌర్ణమికి ముందొచ్చే శుక్రవారము అని ఖచ్చితంగా చెప్పబడింది.
అవును.
ఖచ్చితంగా చెప్పబడింది. ఆ రోజు వైశిష్ట్యం వేరుంటుంది. అవకాశం ఉంటే ఆ రోజునే చేసుకోండి. మీకు ఈ తప్పించుకోలేని స్థితి ఉందనుకో, అప్పుడు చేయగలిగేదేం లేదు. అలా కాకుండా రెండో వారం వద్దనుకున్నానండి, నేను నాలుగో వారం చేసుకుంటానండి అనకూడదు,
ఖచ్చితంగా రెండో వారమే ఫాలో అవ్వాలి.
చేసుకోవాలి. మీకు అవకాశం లేనప్పుడు ప్రధానమైంది స్త్రీ సంబంధిత సమస్యలు ఒకటి, ఏదైనా అత్యవసర ప్రయాణము మీరు ఇంకో చోటకి వెళ్ళవలసి వస్తే అక్కడ అలాంటి చోట తప్ప, మీరు అందరూ చేసుకుంటారు కాబట్టి నేను ఈ వారం మానేసి ఇంకో వారం చేస్తానంటే మాత్రం చాలా తప్పు.
ఓహో!
అలా చేయొద్దు. మీకు కుదరని పరిస్థితి అయితే ఈ వారం వదిలిపెట్టండి, పై వారం చేసుకోండి. లేదా వచ్చే వారం మనకి ఇబ్బంది వస్తుంది అనుకుంటే మొదటి వారమే చేసుకోండి, హాయిగా చేయొచ్చుగా మన ఇబ్బందిని బట్టి.
అంతే కదా! మన ఇబ్బందిని బట్టి.
ఇబ్బంది ఏమీ లేదు, ఇబ్బంది లేకుండా మానేసి నేను 4 చేస్తా 3 చేస్తా అదంత మంచి పద్ధతి కాదమ్మా, అడ్వైజబుల్ అయితే కాదు.
ఇంకా ఈ మాసం అంతా పాటించాల్సిన నియమ నిబంధనలు ఏమన్నా ఉన్నాయా రమ్మగారు?
నియమానికి నిబంధనకి ఏముంది చేయ, రెగ్యులర్గా మనం చెప్పేది పర్వదినాల మాసం ఇది.
అంతే.
అన్నీ కూడా లక్ష్మీదేవికి ప్రీతికరంగా ఉండేది. ఇప్పుడు శ్రావణ సోమవారాలు చేస్తామనుకుందాం, మర్నాడే గౌరీ పూజ చేస్తాం.
అవును. మంగళవారం.
శివుడు పార్వతి ఇద్దరిని పూజిస్తాం కదా మనం కదా.
అవును.
ఇప్పుడు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలని మీకు ఇంకొకళ్ళు చెప్పాలా కదా.
కరెక్ట్ అండి.
ఈ మాసం అక్కడి నుంచి శ్రావణ శుక్రవారం లక్ష్మీ పూజ చేస్తాం, శనివారం విష్ణు పూజ చేస్తాం.
శనివారం
లక్ష్మీదేవి గురించి ఏం చెప్తాం మనం? పార్వతీదేవి గౌరీ ఏమో భర్తలో సగభాగం ఆవిడుంది, లక్ష్మీదేవి ఏమో నిత్యానపాయిని, భర్తను వదిలిపెట్టి ఉండదు, అనుపగామిని అంటే అసలు విడిగా వెళ్ళదు ఆవిడే.
సగభాగం.
భర్త ఎక్కడుంటే అక్కడ ఉంటుంది, నేను ఎక్కడో ఉంటా అందు. వాళ్ళిద్దరు పక్క పక్కన ఉంటారు. మరి ఇద్దరు పక్క పక్కన ఉండే భార్యాభర్తల్ని పక్క పక్క రోజుల్లో అర్చిస్తూ మొగుడిని తిడితే ఎలాగమ్మా?
అంతే.
తిట్టకూడదు కదా. భార్యాభర్తలు కొట్లాడుకోకండి, తగాదాలు వచ్చే ఏ పనులకి దారి తీయద్దు.
ఓకే.
ఎంత కలిగితే అంతే పూజమా, ఘనత కాదు కావాల్సింది. ఈ పండగ ఈ పర్వదినాల్లో నేను ఎంత బాగా పెట్టాను, ఎంత పూజ చేశాను, ఎంతమందికి వాయినాలు ఇచ్చాను, ఎంత పెద్ద పెద్దగా తాంబూలాలు ఇచ్చాను కాదు, ఎంత శ్రద్ధగా పూజ చేసుకున్నాను.
హ్మ్.
కాస్త పాయసమే చేస్తాం, అర కేజీ శనగలే నానబెడతావు. ఎంత శక్తి ఉంటే అంతే చెయ్యి, శ్రద్ధగా భక్తితోటి చేయటం.
ఓకే.
ఈ రోజుల్లో శ్రావణంలో భర్తతోటి అక్షింతలు వేయించుకోవాలని చెప్తారు చేయ బాగా.
హుహు.
ఇవే పై ఒకటే కదా స్త్రీల వ్రతాలు చేసే నెల ఇది.
అవునవును.
మిగిలిన ఇప్పుడు కార్తీకం చూడు అందరిదీను, మార్గశిరం అందరిదీను, మాఘం అందరిది.
అవును.
ఇది ఆడవాళ్లే చేసుకునేది కదా. మంగళవారమో శుక్రవారమో మీరు పూజ చేసుకుంటే సాయంకాలం భర్త చేతికి అక్షింతలు ఇచ్చి దండం పెట్టి అక్షింతలు వేయించుకోండి.
ఓకే.
పతి పరమేశ్వర హోతా హై అనుకోవాలన్నమాట మనం.
<laughs> హ్మ్.
కాబట్టి అనుకోండి, చేయించండి.
తప్పకుండా.
ఇప్పుడు మనం చేసేది ఏంటంటే, ఎప్పుడు కూడా వివాహితలైతే మనకి వివాహం బాగుండాలని, ఎక్కువ కాలం మన జంట ఇలా కొనసాగుతూ ఉండాలని, మనకి రావాలి ఈ అబండెన్స్ అంతా అని మనము జంట దేవతల్ని పూజిస్తాం ఈ మాసంలో.
హ్మ్. హ్మ్.
శివపార్వతుల్ని, లక్ష్మీ విష్ణు లక్ష్మీనారాయణులు ఇద్దరిని పూజిస్తాం.
లక్ష్మీ విష్ణువులు.
వీళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు విడిచి ఉన్న వాళ్ళు కాదు.
అవును.
వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. ఏమైనా ఇంట్లో స్ప్లిట్స్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ రకమైన శ్రద్ధతో కనుక మీరు చేస్తే అవి తగ్గుతాయి.
సరి చేసుకో. ఓకే.
ఇదే విధి విధానంతో శ్రావణ మాసాన్ని ముందుకు తీసుకెళ్ళండి.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే. జయ.